Hi friends, welcome to Sravanthi Muchatlu. ఇలా
హాయ్ ఫ్రెండ్స్ అని గట్టిగా చెప్పాలి. వాళ్ళు అక్కడికి పోయి ఇక్కడికి ఎందుకు వస్తాను?
ఎందుకు
అదే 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 క్రేజ్ తోటి చెప్పు. అక్కడ స్టార్టింగ్ ఎట్లా అదే క్రేజ్ తోటి.
అదే క్రేజ్ అట పట్టు చెప్తా. Hi friends, welcome to Sravanthi. బర్రుకు బర్రుకు అని గీరుతాడు అజయ్. ఎంత కండ్లమంటోళ్ళు తెలుసా. ఇగో బ్లాగ్ తీసుకోమన్నారు. బ్లాగ్ తీసుకోమన్నాక ఇట్లా తాపుకోటి ఇది వేయింది అది వేయింది ఇది వేయింది అది వేయింది అనుకుంటా అల్లరి అల్లరి చేస్తాను. ఇగో ఈ పెద్ద మనిషి ఇగో.
హాయ్ అందరికీ శనార్థి, నేను మీ mr mallikarjun. ఈరోజు షూట్ స్టార్ట్ అయింది. సో మొదటిసారి స్రవంతి నాతో వర్క్ చేయడం ఇన్నేళ్ళలో ఫస్ట్ టైము.
అవును నిజం, ఫస్ట్
అసలు ఎప్పుడు కోఆర్డినేట్ సింక్ అవ్వలేదు. చాలాసార్లు అడిగితే డేట్ ఇవ్వలేదు ఆమె వాస్తవానికి.
ఎస్. ఏ లేదండి, ఉత్తగానే ఈయన తీసుకోలేదు.
అంటే అడగకముందు మనం పుట్టియాలి కదా.
పుట్టించిట్ల నెంబర్ 1 మనోళ్ళు.
సో అందుకని గెటప్ కొత్తగా ఉంటుంది కదా, సబ్జెక్ట్ కూడా చాలా కొత్తగా ఉంటుంది.
నాకు గిటప్ కూడా కొత్తగా
లొకేషన్ వచ్చేసి ఇది అన్నారం కదా, అన్నారం దగ్గర వేరే ఊరు.
అన్నారు.
మిగతా ఆర్టిస్టులు అంతా కాస్ట్యూమ్ వేసుకుంటారు.
ఇక వాళ్ళని కూడా చూపిస్తా
సో కంటెంట్ కూడా రిలీజ్ అయిన తర్వాత మీరు చూడొచ్చు. టైటిల్ ఇంకేం ఫైనల్ చేయలేదు. సో టీం అంతా హంగు ఆర్భటంతో రెడీగా ఉంది.
మీకు
అండ్ అందరికీ ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు.
ఆకాంక్షలు.
బాగా పండుగ చేసుకోరి, తాగి జర్నీలు అటు ఇటు చేయకూరి. పరిస్థితులు మంచి లేవు, రోజులు మంచి లేవు.
అవునుల్లా నిజమే. ఇగో ఇంకా ఇగో మా అజయ్ అజయ్
నమస్తే.
అక్కడనే వెళ్తుంది మళ్ళా.
అజయ్ ఇగో మా డైరెక్టర్ ఈయననే. హాయ్ అండి డైరెక్టర్ గారు, Ajay director,
హాయ్ అండి, హాయ్.
Thank you.
పెద్ద మనిషినే. కొంచెం రెస్పెక్ట్ కూడా ఇస్తలేరు చూసి రవులా. కుర్చీలోనే కూర్చున్నారు. మీకు ఇంట్రడ్యూస్ చేసినప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాలి. కుర్చీ పట్టుకోలేమని అట్టుగానే లేచి అన్నారు.
స్క్రిప్ట్లో కొంచెం చిన్న చిన్న చేంజెస్ ఉంటే చేస్తాను. అయిపోయింది ఆల్మోస్ట్.
చేసుకుంటారు పాపం. ఇగో ఈయన పాపం, ఇగో అశోక్ నాని తెలుసు కదా, అందరికీ తెలిసి ఈయన ఎట్లా చేస్తాడు లొల్లి అంగడ అనేది.
తెలుసు తెలుసు తెలుసు.
పోరగాళ్ళు పంచులు బాగా ఎత్తాండ్రు. ఇగో ఈయననే కెమెరామెన్.
Hi hi.
Hi చూసిర్రా ఎంత నిమ్మలంగా చెప్తాండ్రు.
ఓకే.
పాట అది
ఓ పిల్లగయ్య వెంకటేశు చూడక పోతుంటివో కాడక పోతుంటివో
ఇదే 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 వేస్ట్ అవుతుంది.
దాన్ని ఏం చేసిర్రు మీరు?
కూని కూని చేసిన
సాంగుడు కూని చేసి దాన్ని ఇంత పొడుగు సాగదీసిర్రా.
కూని చేసిన
గిన కోయి కోయి అని ఒకసారి
కోయి కోయి కోడిని కోయి
ఆయన సింక్రాంతి
ఒకసారి
చప్పట్లు కొట్టు.
కోయ్ కోయ్ కోయ్
వారే సందమామ.
కోయ్ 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 కోయ్
చప్పట్లు కొట్టు.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
గోడ కోయ్ చప్పట్లు కొట్టండి, మీరు చప్పట్లు కొట్టండి, గోడ కోయ్.
లాగా వీడియో కాల్
సుశీల్ గారు నా వేషానికి ఇట్లా చేస్తుర్రు, దగ్గర రాదు చూస్తురు. ఇక సోకులు సోకులు జుట్టు వేసుకొని తయారుగా ఉన్నట. పాపం కష్టపడుతుంది బాగా. అక్షయ ఆమె పేరు. ఇక నా జుట్టు వేసడానికి ఇంత కష్టపడుతుంది. జుట్టు అంతా తయారైనాక మీకు చూపిస్తా ఎట్లున్నది అనేది కామెంట్ పెట్టుర్రి.
మరి అయిపోయిన తర్వాత బాగా తయారైనా.
ఈ జుట్టు ఏందో నాకు గండానికి వచ్చిందుల్లా. పాపం ఇద్దరు పోరగాళ్ళు కింద మీద పడి తల్లాడుతాండ్రు, అయినా కూడా ఈ జుట్టు కుదురుతలేదు. బాబా నా ఇంటికలు ఉంటే ఊసి పీకితే అర్థమవుతలేదు. అవును కోపం అంతా పెట్టుకొని గుంజుతాంది. ఏం చేయాలి? అత్తదా జుట్టు ఎలా అవుతుందా కదా? అవుతుందట. చూడు వేసినాక చూపిస్తా జుట్టు ఎట్లుందనేది.
ఇది నా పెళ్ళం మలయాళం మట్టి.
మలయాళం మట్ట.
మట్టి దీన్ని నేను లగ్గం చేసుకున్నాను అనుకుంటారా? పెళ్లికి ముందు తెలుగచ్చని చెప్పారు, ఏదన్నా మాట్లాడమంటే కొంచెం జరిగిందని చెప్పారు. ఒప్పుకున్న పెళ్లికి వాయించక తప్పది, చేసుకున్న పెళ్ళాన్ని సాధక తప్పది, సాధకపోతానా?
కోయారే కోయ్ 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 బామారే సంద మామ కోయ్ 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 కోయారే కోయ్ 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 బామారే సంద మామ కోయ్ కోయ్ బామారే సంద మామ.
కోయ్ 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 కోయ బామారే చందమామ కోయారే కోయ్ కోయ్ కోయ బామారే చందమామ. అయ్ చప్పలు కొట్టండి మీరు, చప్పలు కొట్టండి, ఏయ్ చప్పలు కొట్టండి మీరు, చప్పలు కొట్టండి, చప్పలు కొట్టండి మీరు, చప్పలు కొట్టండి.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
కట్ట కట్టాల్లో దోశ కంత్రి నాయాల 10 ఇండ్ల తిండి తినేసరికి గుండు పలిసిందా?
మస్తు కామెడీ వచ్చింది.
ఇది నా పెళ్ళం మలయాళం మట్టి.
మలయాళం మట్ట.
పెళ్లికి ముందు తెలుగు వచ్చన్నారు, ఏదన్నా మాట్లాడమంటే అలిగిందని చెప్పారు. చేసుకున్న పెళ్ళాన్ని సాధక తప్పది, ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పది. ఏదో
ఒప్పుకున్న పెళ్ళికి వాయించడం
వాయించక తప్పది, చేసుకున్న పెళ్ళాన్ని సాధక తప్పది.
పోతానా?
సారీ.
ఓకే, వన్ మోర్ వచ్చింది అంతే, వచ్చింది ఫస్ట్ టైం వచ్చింది అసలు. ఓకే ఓకే,
అది చెప్పలే మళ్ళా.
రెడీ ఇక
చెప్పిన కరెక్ట్. రెడీ
రెడీ రోలింగ్.
సదరకపోతానా?
కోయారే కోయ్ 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 బామారే సంద మామ కోయ్ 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 కోయారే కోయ్ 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 బామారే సంద మామ.
కోయ్ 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 కోయా మారే చందమామ. ఏయ్ చప్పలు కొట్టండి మీరు, చప్పలు కొట్టండి, ఏయ్ తెలంగాణే నానే తెలంగాణనే.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
కట్ట కట్టాల్లో దోశ కంత్రి నాయాల 10 ఇండ్ల తిండి తినేసరికి గుండు పలిసిందా?
కట్.
సరే ఓకే.
దేవుడు ఉన్నాడు.
ఇవర్ రాక జుట్టు ఒక్కలే ఎత్తారు అనుకున్నా, ఇప్పుడు ఒక్కరు పోయి ఇద్దరు అయినరు.
నెక్స్ట్ ఇద్దరు ముగ్గురు
ఇద్దరు పోయి ముగ్గురు కూడా అయ్యేటట్టున్నారు.
ముగ్గురు ఆయన.
ఈ జుట్టు ఏందో కానీ నా ఎంటికలు ఊడగొట్టేటట్టున్నారు.
కాదు, నువ్వు ముందే అదంటే మళ్ళీ చీకట్లో పోయి కూకొని బ్లాగ్ తీస్తావా?
లాస్ట్ అయిపోయింది, ఇది కూడా అయిపోయింది చూడండి.
ఏంటండి?
నువ్వు ముందే అంత పాటి ఆ చీకట్లో అర్రలో కూకొని ఇంకా బ్లాగ్ చేస్తావా?
పోతానా?
ఎట్లా తీస్తుంది వీడియో తీసినావా లేదా అన్నదే ముఖ్యం, అంతే కదా. మీరు చూసిందా లేదా అన్నదే ముఖ్యం.
ఇవన్నీ లూజుగా
ఇక చూడు రవ్వ, నా ఎంట్రుకలు గుంజి గుంజి పాడి చేస్తాండ్రు.
అట్లా కాదు,
ఈ జుట్టు వేసినాక ఇది ఎట్లుంటుంది హెయిర్ స్టైల్ అనేది చూపిస్తా.
వాళ్ళు గుంజినాక ఒకటి గుంజినాక అన్ని హామీలు
ఇట్లా పట్టు ఇక్కడ రాదు.
వీళ్ళ పెట్టుకుంటారు బాగా. అబ్బో నీ బాంచనే. నా జుట్టు ఇవాళ దాకా కష్టపడి ఇయో గిట్ల వేసిర్రు, ఇయో గిట్ల గిట్ల పాయలు పాయలు.
Finally we are completed. చాలా కష్టపడ్డాం.
ఎస్, ఇంకొక గంట నుంచి మ్యాక్సిమం గంట నుంచి వేసిర్రులా.
ఇంకొక అమ్మాయి ఉన్నది.
ఇది జుట్టు నాకు డిఫరెంట్ లుక్ కదా, మస్తుందిలా. చూసిరా, ఇగో గెటప్ రెడీ అయిపోయింది. ఇక సీన్ పోవాలి, మా వాళ్ళందరూ గాయ గాయ అవుతారా. సీన్ స్టార్ట్ చేయాలి, సీన్ స్టార్ట్ చేయాలని. ఈ సీన్ కూడా స్టార్ట్ చేస్తే అయిపోతుంది. డిఫరెంట్ ఉంది నా జుట్టు అయితే, నాకు భలే నచ్చింది ఇలా. చూసిరు కాదు ఇలా, ఇగో నా గెటప్ ఎట్లుంది, డిఫరెంట్గా ఉంది కదా, నాకైతే భలే అనిపిస్తుంది ఇలా. ఫారినర్స్, సౌత్ ఆఫ్రికా ఆ టైప్ క్యారెక్టర్ ఈరోజు నాది. జుట్టు చూస్తే నాకైతే మస్తు నవ్వొస్తుంది. బ్యాక్ భలే ఉంది కదండి, డిఫరెంట్గా. నా షర్ట్, జీన్స్, I mean ఎప్పుడు నన్ను ఇట్లా చూడలే మీరు. ఎట్లుంది ఏందనేది కామెంట్ పెట్టండి. సుషిర్ కాదు, ఇక నేను తయారైనా. పొద్దున్న నుంచి నా సీన్ లేదు, ఇప్పుడే నా సీన్ వచ్చింది.
ఎండ కొడుతుంది.
ఎండ కొడితే ఎండతో ఎందుకు కొట్టిపించుకుంటున్నావు? మనుషులు కొడతా అంటున్నావు సాదా కానీ ఎండ కొడతా అంటే ఎండతో కొట్టిపించుకుంటాడట.
పంచ్.
నాకు పేరింగ్ ఈయననే, మీరు కూడా భయపడకుర్రి. అద్భుతాలు కొన్ని కొన్ని సార్లు జరుగుతాయి, అద్భుతం ఇప్పుడే జరిగింది చూడుర్రి మీరు కూడా.
ఆవిష్కరిస్తా ఇంకో 2 minutes.
చాలా బాగుంటది ఇద్దరి కాంబినేషన్, చాలా చాలా బాగుంది.
2
పాయని గిట్ల ఏదన్నా పురి కలవలేదు. ఓకే కదా, దాన్ని ముట్టుకో.
గింతే గిట్లనే ఉంటాయట జుట్లు. ఏం చేస్తున్నావు?
ఈ కలరింగ్ పెట్టుకుంటే అయిపోతుంది.
నన్ను చూడు, నన్ను చూడు.
అది
నువ్వు చెప్పు మా, నువ్వు చెప్పినాడు.
లే లే, లే, ఆమె అందుకుంటుంది.
Okay ready.
అది నాన్ సింక్ అవుతుంది మళ్ళీ.
ఓకే వచ్చేసాను మేడం. రెడీ.
నేను ఇంకా చాలా అట్లా వేసేవి.
టైమింగ్ వచ్చిన.
వేసిన మరి ఫస్ట్ అంతా ఇట్లా ఇచ్చిన మరి సౌండ్ ఎత్తావా డబ్ అని రాలే.
ఓకే, నాకు డౌట్ వచ్చింది. టైమింగ్ వా, టైమింగ్ అంతే.
ఒక్కటి అని చెప్పి.
ఎట్లా
ఇట్లా మీరు ఇట్లా ఇటు వేసేటప్పుడు కొంచెం ఇటు వచ్చేస్తుంది అట్లా.
ఓకే డన్, క్యారీ అని అర్థమైంది. ఓకే.
ఓకే
కొంచెం ఫోకస్ కాలే.
ఒకసారి
అదే గదమనే పోతా.
Okay.
Okay madam, right.
Ready Ready
Ready.
Ready.
Rolling.
Ready, order, roll, action.
Cut.
నన్న లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ అనుకుంటే చేయలేదు. అసోంటిది ఏందో లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ అనుకుంటే నాతో చిట్టి చిట్ట చేపిస్తాను. ఇక అశోక్ కొంచెం ఏమంటారు, ఇగో అశోక్ చూడు, ఈయన మా ఏంటి పాలేరు పాలేరు పాపం అశోకు ఏం తెలియదు, ఏ నా భాష ఎట్లా మాట్లాడితే ఏందనేది చూడుర్రి.
పిలు పిలు పిలుతున్నా.
బర్రె తీస్తావు సౌండ్ ఆడా
చెప్పిన ఆర్ఆర్
చూసిర్రా, బర్రె సౌండ్ ఎత్తారట. ఎక్కడ నాకు ఇంత మంచిగా నాటుతా బర్రె సౌండ్ ఎత్తారట.
కూల్ రాకి.
ఓ అజయ్ పోరడు నన్ను ఏం గతి చేద్దాం అనుకుంటాడో. ఏం రాసినావు నువ్వు?
స్క్రిప్ట్.
ఇది ఏం వేసావని రాయించినావు?
ఫారన్.
నన్ను ఇట్లా చూస్తేనే జనాలు భయపడతానని ఫారెన్ గెటప్లో రాసిండు. చూడు అశోక్ అయితే ఇక పాపం పొద్దుగానే లేచి ఇట్లా కూర్చున్నాడు.
మీరు పడ్డాడు.
చూసిర్రు కాదుల్లా, ఎండకు నిల్చుండ పెట్టిర్రు, డైలాగులు చెప్పు డైలాగులు చెప్పు అంటారు. ఎండకంత పానం అంత చిత్తుపుత్తి అవుతుంది. ఇప్పుడే బువ్వ తిన్నాం, ఏం చేసుడుగా తప్పదు కదా, చేయాలి.
బతుకుదేరు.
బతుకుదేరు ఏంది అది మళ్ళీసారి చెప్పు.
బతుకుదేరు తప్పది.
బతుకుదేరు మరి చేసుడే కాదుల్లా. సో ఒక్కొక్కసారి చేయి చూపెట్టు, ఎండ చేయి పెట్టిండు, ముళ్ళు గుచ్చింది పాపం పోరానికి. ఇగో యొగ్గి చేయి పెట్టిండు.
ఇట్లా అని చెప్పేసి మన కిలికిలి భాష లేక వేరే భాష కనుక్కొని ఏదో చెప్తే కానీ
ఎట్లుంది, మంచిగా అనిపిస్తుందా?
అనిపిస్తాను బాగా.
హాయి అనిపిస్తుందట ఈ ముళ్ళుల చేయి.
ఇట్లా అన్న ఒకసారి
ఓరి అబ్బా, వెళ్ళిందా లేదా? పీక్తావు నువ్వు, దూరం ఉండు.
దూరం ఉండి పీక్తావట పోడా. కోయి గారు కోయ్ కోయ్ కొన్ని కోయ్.
కోయ్ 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 కోయ్. తాత తిన్నావా? ఏం కూర?
అశోకుల సోపతి.
ఆదివారం టమాటా అంటే చికెన్ మటన్.
ఆగిపోతావు, నేను వెళ్ళిపోతా, మళ్ళీ వచ్చి మళ్ళీ జాయిన్.
మళ్ళీ జాయిన్ గా పరీక్షించలేము, జాయిన్ అవుతాం.
నువ్వు ఇక్కడనే ఉండు మా మెట్టు మీద కూర్చోను.
ఓకేనా?
ఈ చూడు కథ ఏచం గిట్లున్నది. ఒక్క డైలాగ్ చెప్పనీకి ఎండల గింతగానం దింపిస్తాండ్రు. ఏం చెప్పాలి నాకు కథ పాడవాడ. ఇంకెంత గోసకున్నదో గోస పాడవాడ చూడుర్రిగా.
మళ్ళీ ఈడెందుకు ఆగినవే?
What?
అది బోరింగ్ బోరింగ్.
Huh?
గప్ప గప్ప కొట్టి గిప్ప గిప్ప వాటర్ కమ్మింగ్ బుడుక్ బుడుక్.
Bur bur langa.
ఎవ్వ కడుపు మాడ, అది లంగా కాదు లుంగి కాదు. నువ్వు ఏదేదో మాట్లాడితే అన్ని బూతులు వస్తానే.
Oh.
నువ్వు అలుగకే, నువ్వు అలుగుతే నిన్ను మామూలుగా చూసుడే ఎట్నో ఉన్నది, నువ్వు అలుగుతే ఇంకెట్నో ఉంటుంది. రా నువ్వు రా.
Hey, ఆగురే మళ్ళొకసారి. ఇక్కడ గిప్ప గిప్ప కొట్టరా.
అన్న కొంచెం వాయిస్ పడుతుంది, కొంచెం ఆగండి.
బోరింగ్ బోరింగ్ అంటే బొంగ అంట, బొంగ అంటే డైలాగ్,
వాయిస్ వాయిస్
ఓకే ఓకే,
బొంగు బొంగు అంట.
మామా ఒకసారి చెప్పు, వినపడుతుంది వాయిస్ పడుతుంది, మాట్లాడకని చెప్పు.
ఆ డైలాగ్ ఇడిచిపెట్టిండు, మళ్ళీ ఏందో తీస్తాడు.
పో మీ నష్టాన్ని పెట్టుకోరు పోరా.
మాట్లాడకని చెప్పు.
ఎవరు మాట్లాడగలరు చూడుర్రి కానీ.
ఇట్లా ఉన్నావా?
నీట్గా ఉందా కెమెరా తెలుస్తుంది.
ఇట్లా ఇట్లా ఊతే నీ అవ్వ గిన్నె.
పడుకోమా
ఆ బొంగు బొంగు అంట, బొంగు అన్నాక బాయ్
కాదు గింగు కాదు ఇంత ఫోర్స్గా తీసుకురా.
గట్లకెళ్ళి తిప్పుతాండు ఇదంతా. నాకు నచ్చలేదు ఫ్రెండ్.
స్ట్రక్ అవుతుంది, స్ట్రక్ అవుతుంది. మైండ్ సెట్ మొత్తం ప్రాపర్గా తీసుకో. బోరింగ్ మీరు ఇద్దరు తప్ప ఇక్కడ ఎవరు.
ఆగో. ఓకే.
అదొక్కటే మిస్టేక్.
గూట్ల పడుతుంది కదా, లైటింగ్ లేదని లైట్స్ పెడుతున్నారు. చూడరే నా గెటప్ ఎట్లుందనేది కామెంట్ పెట్టుర్రి, ఓకేనా? అయితే చూడరు ఎట్లా చూస్తుందో స్టోరీ డిస్కషన్. ఇక ఇంకెంత టైం అవుతుందో ఏమో. పాపం ప్రొడ్యూసర్ సార్ బాగా ఫీల్ అవుతాను, కూకున్న కానుంచి అలా వ్లాగులు తీస్తుందని. ఇక అందుకే దూరం వచ్చి తీసిన.
నిజమే కదా, అది కూడా కరెక్టే కదా సార్.
అందుకే ఇక పాపం అజయ్ బాగా కష్టపడతాడు డైలాగ్ చెప్పడానికి. ఇక అశోక్ అయితే ఒక అట్టం కాదు పాపం.
అనుకున్నా
ఇక పాపం మౌనికకు నిద్ర వత్తంట కూడా ఆమె విడిచిపెడతాడు. ఆ కుర్చీలో కురుపట్లు కురికింది నా లెక్కనే కాసేపు. అయితే కొత్త పెళ్లి పిల్లగాడు పడ్డట్టే పడతాడు సిగ్గు. అయ్యో దేవుడా,
నువ్వైతే గురికే పెట్టినావు, మమ్మల్ని అందరూ ఇటు పోయి ఆ బయట.
ఎక్కడ గురక పెట్టలే, బజ్జుకున్నా కుర్చీలా అట గురక పెడతానా చెప్పురుల్లా. నేను నిద్ర ఓను షూట్లో అసలు మ్యాక్సిమం
ఎస్ అని కింద కామెంట్ చేయండి, కామెంట్ చేసిన వాళ్ళకి చాక్లెట్.
అంతే.
ఆ గుడ్డి నీళ్ళు వండుకోమని నువ్వు వరండాలో వండుకో.
అది నైట్ ఒకటి వంట భయపడుతుంది అన్న, అది దగ్గర పండుకోమని చెప్తా.
ఏ అదు, ఆయన రాత్రి కాలు అయితే మీ అదైనా రావణ చేస్తుంది. ఏమద్దు.
ఎట్లా మరి?
మీ ఇద్దరు దోస్తులు కారా ఎట్టా?
ఆమె నమ్మకం లేదా నాన్న?
ఏ ఏం మాట్లాడుతున్నావురా? నువ్వంటే నా నమ్మకం, నా గుండె, నమ్ముతా. అనుకోకు.
సరే మరి.
తలుపులేయకు.
వండుకుంటున్నాను అడుగుది, మళ్ళీ వీటికి తలుపులు వేయకన్నారు. అప్పటి నుంచి భూమి పడతాండి పోరడు డైలాగ్ వచ్చిన కాడ నుంచి వెళ్ళి. ఎందుకు అగో చూసిర్రా. అశోకు కోయార కోయి కోయి పాట పాడు ఒకసారి.
వీళ్ళిద్దరు
కోయారే కోయ్ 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 ఇంకా కోయారే కోయ్.
అంతే నిజంగా మీ ఇద్దరు ఒక
పాట మర్చి
ఇట్లా ఇప్పుడు
మా కదా.
పాట మర్చి
వాడు మంచిగా వాడతావు.
లోపల ఊపని మాట్లాడు,
డింకిచికి డింకిచిక అప్పుడు ఎగిరినావుగా.
పాట.
పాట అది కత్తలేదట.
కోయారే అయ్యా, అప్పుడు అయిపోయింది అనుకోకు, ముందుంది ముసళ్ళ పండుగ. In front in
స్పేసీ స్పేసీ. అయ్యా, అప్పుడు అయిపోయింది అనుకోకు.
స్పేస్.
ఇది ముసలి పండుగ.
అయ్యా, అప్పుడు అయిపోయింది అనుకోకు, ముందుంది ముసళ్ళ పండుగ.
ఇట్లా ఇట్లా ఊగుతాయి.
In front of crocodile festival.
మాట మాట.
In front there is.
In front there is crocodile festival.
Right, in front. ఇంకా ఇంగ్లీష్ మర్చిపోయిన పడయ్యాము. In front
లేచిపోయిగా.
చూడు, ఇదే landing.
there is crocodile festival.
మన ఇదేం కాదు, ఊగని.
ఊగుతుంది ఊగుతుంది.
ఊగుతుంది ఏమని ఆ కెమెరా.
ఊగని ఊగని మా ఇది ఎఫెక్ట్
అది ఊగిన ఊగినట్టేనే.
There is crocodile festival.
అది ఎఫెక్టే.
రెడీ.
ఎఫెక్ట్.
అప్పుడు అయిపోయింది అనుకోకు, ముందుంది ముసళ్ళ పండుగ. In front there is crocodile festival.
అందరూ ఇంగ్లీష్లో మాట్లాడితే కళ్ళు తిరిగి కింద పడిపోతారంటే ఈయననే చూస్తాను. చూసిర్రా? ఇక లాస్ట్ డైలాగ్ ఒకటి అయిపోయింది. ఇక మా షూట్ కూడా అయిపోయిందో, మేము ఇంటికి పోవాలో. నువ్వు రావా ఇంటికి? ఇంటికి రావా?
వస్తా.
పోదామా ఇక? బాయ్ చెప్పు మరి వీళ్ళకి.
బాయ్.
బాయ్.
సీరియస్గానే.